హలో అందరికీ, welcome back to A V S Kitchen Diaries. ఈరోజు వీడియోలో చాలా crispy గా tasty గా ఉండే గారెలను చూపించబోతున్నాను. వీటిని చెక్కలు లేదా కారం అప్పాలు అని కూడా అంటారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా చేసుకుంటే ఈ చెక్కలు లేదా గారెలు చాలా crispy గా ఉంటాయి. మనం తీసుకున్న ఈ బియ్యం పిండిలోకి పావు టీ స్పూన్ వామ, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక గంట ముందు నానబెట్టుకున్న ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ పెసరపప్పు గంట ముందు నానబెట్టి నీళ్లు లేకుండా ఈ బియ్యం పిండిలోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, అలాగే రెండు టీ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వే వేడిగా చేసుకున్న నెయ్యి లేదా నూనెను కూడా వేసుకోవచ్చు. తర్వాత నూనె వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తానికి మనం వేసుకున్న ఉప్పు కారం బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత బాగా మరిగించిన నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇక్కడ నేను చూపిస్తున్నట్లు నిదానంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని పిండి ముద్దలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మిగిలిన పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పాలిథిన్ కవర్ని తీసుకోండి. ఈ కవర్ మీద కొద్దిగా ఆయిల్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఈ చెక్కలు ఒత్తుకోవడం కోసం ప్లెయిన్ సర్ఫేస్ ఉన్న ఏదైనా ఒక బాక్స్ని కానీ లేదా ఒక గ్లాస్ని కానీ తీసుకోండి. ఆయిల్ పూసిన కవర్ మీద ఈ విధంగా కొంచెం కొంచెం గ్యాప్తో మనం ముందుగా చేసి పెట్టుకున్న బాల్స్ని ఉంచండి. తర్వాత మనం తీసుకున్న గ్లాస్తో లేదా డబ్బాతో కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ గారెలు ఒత్తుకోవటమే. ఈ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో ఎక్కువ గారెలు ఒత్తుకోవచ్చు. ఇలా అన్ని గారెలను లేదా అప్పాలను చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గారెలు లేదా అప్పాలను కాగుతున్న నూనెలోకి వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. కాగిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ చాలా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని వేయించుకోవాలి. అప్పుడే ఇవి చాలా గుల్లగా crispy గా ఉంటాయి. నిదానంగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత తీసుకోవటమే. ఇలా మొత్తం మనము చేసి పెట్టుకున్న గారెలను కొన్ని కొన్ని వేసుకొని నిదానంగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎంతో crispy గా ఉండే గారెలు చాలా తొందరగా easy గా చేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా easy గా చాలా తక్కువ టైంలో ఎక్కువ గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇవి taste కూడా చాలా బాగుంటాయి. వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక పదిహేను రోజుల వరకైనా పాడవకుండా ఇలాగే crispy గా ఉంటాయి. వీటిని పిల్లలకి snacks గా కూడా ఇవ్వచ్చు, అంత tasty గా ఉంటాయి. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.